కన్నుల నిండా నీ రూపం కదలాడేను ప్రతినిత్యం, అపురూపం నీతో స్నేహమే. హృదయంలో నా నీ ధ్యానం, పెదవులపైనే స్తుతి గీతం, నీ కోసం నా సంగీతమే. యేసు నీతోనే నా గుండె అర్థం, నీవే లేకుంటే నా బ్రతుకు వ్యర్థం. యేసు నీతోనే నా గుండె అర్థం, నీవే లేకుంటే నా బ్రతుకు వ్యర్థం. కన్నుల నిండా నీ రూపం కదలాడేను ప్రతినిత్యం, అపురూపం నీతో స్నేహమే.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభుని మహిమపరుస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసేటువంటి వారు మరి కడప నుండి మనోహర్ గారు మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు మరి మనోహర్ గారిని తన కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ రోజున దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. గడిచిన 6 రోజులు మరి సిరీస్ ద్వారా దేవుడు సిలువలో పలికిన 7 మాటలు మనం ఎంతో చక్కగా ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అనేకమైన లోతైన విషయాల ద్వారా దేవుడు మనం బలపరుస్తూ ఉన్నాడు. అలా అదే రీతిగా మన జీవితంలో మనం ఏదైతే మార్చుకోవాలో కూడా దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈ రోజున చివరి మాట మనము సిరీస్లో మరి ముగింపులోకి వచ్చాం. మరి ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్న మాటను ఈరోజు శ్రద్ధగా ఆలకించండి.
చాలా అద్భుతంగా దేవుడు మాట్లాడబోతా ఉన్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనాన్ని దయచేసి కలిసి చదువుదాం. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. చాలండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా, నీ కొందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ సమయం నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకి ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ రోజున ఈ కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలారా, దయచేసి ఆలకించండి. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ఈ సమయంలో. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అని మిమ్మల్ని అడిగితే మీరేమంటారు తెలుసా? ఆత్మలు రక్షించడానికి వచ్చాడు అని మీరు అంటారు కదా. ఎందుకంటే ఈ శరీరము మట్టికి మన్ను అయిపోయేది, మట్టిలో కలిసిపోయేటువంటి దేహం మనది. కానీ ఆత్మ తిరిగి తండ్రి వద్దకు వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నటువంటి మాటను మనం లోతుగా గమనిస్తే, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అన్న మాటను మనం గమనిస్తే, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఉదయం 9 గంటల నుండి యేసుక్రీస్తు ప్రభు నేరస్తుడని తీర్పు ప్రకటించి సిలువ వేయాలని సిద్ధమైంది. వ్యతిరేకంగా ఉన్న అధికారులందరూ కూడా సిద్ధపడ్డారు, బహిష్కరణ చేశారు, పాలెం వెలుపట మరి వదకు సిద్ధపరిచారు. శరీరం అంతా గాయాలతో నింపబడింది, నిలువెల్లా నలగొట్టబడ్డాడు, మొహమున ఉమ్ము వేశారు, పిడిగుద్దులు గుద్దారు, దూషించారు, అవమానించారు, యూదుల రాజు అని తలకు ముళ్ళ కిరీటం పెట్టి అపహసించారు. రక్తం ఏర్లై పారింది. నడినెత్తి మొదలుకొని అరికాళ్ళ వరకు రక్తం ఏర్లై పారి శరీరము చీలిపోయింది. అడుగడుగున అహంకారుల చేత ఆగడాలు, కొరడా దెబ్బలతో ఆ వీపు చీల్చబడతా ఉంది. బలహీనమైపోతున్నాడు, భారమైపోతా ఉంది సిలువ. మోయలేక మోయలేక సిలువను మోస్తూ మోస్తూ గొలగొతా కొండకు చేరాడు యేసుక్రీస్తు ప్రభువారు. తన సిలువ ప్రస్థానం మనం గమనిస్తే ప్రియ దేవుని వారలారా, ఈ రోజున ప్రభు ఎందుకు ఇంత ఘోరమైన త్యాగము చేశాడు మనం లోతుగా ఈరోజు అనుభవించగలిగితే, సముద్రమంత సిరాతో రాసిన వర్ణించలేని ఆ క్రీస్తు ప్రేమ మన ఊహలకు అందనిది. ఈ సిలువ త్యాగము మన పాప శాప దోషములు కొరకే. ఆయనని సిలువ వేస్తే మౌనంగా భరించగలిగాడు. ఎందుకంటే అద్భుతమైన ప్రేమ, అమరమైన ప్రేమ.
ఆశ్చర్యకరమైన ప్రేమ. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. విలువలేని మన జీవితాలకు విలువైన తన జీవితాన్ని సిలువలో అర్పించాడు. వెలపెట్టి ఆయన మన ప్రాణమును కొన్నాడు. ఉచితంగా ఈరోజు మనం రక్షిస్తున్నాడు. రక్షించబడ్డాం. ఈరోజు ఎవరైనా మీరు చెప్పండి, ఉచితంగా రక్షించబడ్డారా? లేదంటే డబ్బులు ఇచ్చి మీరు రక్షించబడ్డారా? పోనీ క్రైస్తవత్వం ఒక మతం అంటారా? క్రైస్తవత్వం అసలు ఇది ఏదైనా ఒక మత పిచ్చికి సంబంధించిందా? క్రైస్తవత్వం అనేది ఒక మార్గం, వే ఆఫ్ లైఫ్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున నేను మీతో సూటిగా మాట్లాడుతున్నాను. మన ఆత్మలను క్రీస్తుకు అప్పగించుకోగలిగితే ఆ త్యాగానికంటూ ఒక విలువ ఉంది. హల్లెలూయా. ప్రభువా, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను. ఆమేన్. హల్లెలూయా. ఈరోజు మీరు చెప్పగలుగుతారా? మీ ఆత్మలను ప్రభువుకు అప్పగించగలుగుతారా? ఈరోజున మీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించగలుగుతారా? నాతో నిన్న ఒక ఆవిడ నాకు ఫోన్ చేసింది, నాయనా మరి నా జీవితాన్ని ప్రభుకి ఇవ్వాలనుకుంటున్నాను, ఈ సమయంలో ఈ వయసులో ఇస్తే దేవుడు ఒప్పుకుంటాడా? ఎందుకు ఒప్పుకోడు? Why not? నువ్వు ఎవరువైనా, నీ వయసు ఎంత అయినా, నువ్వు నల్లటి దానివైనా, తెల్లటి వాడవైనా, నువ్వు పొట్టివాడవైనా, పొడుగువాడు, ఎవరువైనా సరే నమ్మ ఈ లోకంలో నీ ఆత్మ ప్రభుకు అప్పగించగలిగితే, తండ్రి ఇదిగో నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. యేసు నామములో ఈరోజు మీరు కూడా మీ ఆత్మను అప్పగించండి. మీ శరీరము బలహీనంగా ఉన్నా పర్లేదు, ఆత్మ మాత్రం ఎలాగ ఉండాలంటే బలముగా ఉండాలా. హల్లెలూయా, హల్లెలూయా. మీ శరీరం కృషించిపోయినా ఆత్మలో మీరు బలంగా ఉన్నారా? మీ ఆత్మ సంతృప్తిగా ఉందా? ఈ లోకంలో మీరు ప్రభుని మహింపరచగలుగుతూ ఉన్నారా? మీ ఆత్మ ప్రభుని స్తుతించగలుగుతూ ఉందా? కేవలం నామకార్థమైన భక్తి ఎంతకాలం చేస్తారమ్మా? వేషధారణ భక్తి ఎంతకాలం చేస్తారయ్యా? మనుషులు మీరు మోసం చేయొచ్చు, కానీ దేవుని మోసం చేయగలుగుతామా? చేయలేం. ఈరోజు సంఘాలలో ఎంతోమంది తప్పుడు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రేమ చూపులు సంఘాలలో అబ్బాయిలు అమ్మాయిలు మాట్లాడుకోవడం, స్త్రీలు పురుషులు మాట్లాడుకోవడం. అక్కడ ఆత్మ అప్పగించుకోవడం కంటే మనుషుల మీద ఆధారపడ్డ మనుషులను గమనించడం. పాస్టర్ గారు ఎట్లున్నారు, పాస్టర్ గారు ఏ డ్రెస్ వేసాడు, పాస్టర్ ఎట్లొచ్చింది, సంఘంలో ఆ స్త్రీ ఎట్లొచ్చింది, ఆ అక్క ఎట్లొచ్చింది, ఆ తమ్ముడు ఎట్లొచ్చాడు, అన్న ఎట్లొచ్చాడు, ఆయన ఎలా ఈయన ఎలా. ఎప్పుడు ఇదేనండి మనకు. ఎప్పుడూ ఒకరి జీవితాన్ని వేలెత్తి చూపించాలని ఆశపడతాం. సంఘంలో సమాధానం ఉండదు, ప్రార్థన జీవితం ఉండదు. నేను ప్రార్థన చేస్తానని ఎవరైనా ఎక్కిరిస్తారేమని భయపడతారు కొంతమంది. ఈరోజున నీ ఆత్మను ప్రభుకు అప్పగించాలంటే నీ పక్కన ఎవరున్నా భయపడద్దు, దేని గురించి భయపడద్దు. బిగ్గరగా నువ్వు చేసిన పాపంలో ఒప్పుకొని ప్రభు సన్నిధిలో విడిచిపెట్టు. నీ ఆత్మను ప్రభుకు అప్పగించేయి.
అయ్యా నాలోకి రావయ్యా, యేసయ్యా నాలో ఉండయ్యా, నన్ను బలపరచు దేవా, నన్ను దీవించు దేవా, నన్ను ఆశీర్వదించు దేవా అని మీరు అడిగితే దేవుడు మిమ్మల్ని ఎందుకు దీవించడు, ఎందుకు ఆశీర్వదించడు? ఈరోజు చాలామంది శరీరాలు బలంగా ఉన్నాయి, ఆత్మ మాత్రము బలహీనంగా ఉంది. అందుకే ఏ మేలులు పొందలేకపోతున్నారండి. రక్షించబడ్డారు చాలామంది, కానీ నామకార్థమైన జీవితం. పేరు క్రైస్తవులు. ఏదో ఒక సామెత ఉంది, ఊరు గొప్ప వీధి దిబ్బ అనేటువంటి సామెత. ఊరి పేరేమో చాలా గొప్పది, కానీ వీధి వీధిలో నడుస్తే అంత దిబ్బలే. ఈరోజు క్రైస్తవ జీవితం అలాగే ఉంది. నేను క్రైస్తవుణ్ణి, నా దేవుడు యేసు ప్రభు లోకరక్షకుడు, నిజమైన దేవుడని మైకు పట్టుకుని చెప్పేటువంటి సేవకులు, విశ్వాసులు, సంఘంలో ఉన్నటువంటి సంఘ పెద్దలు ఎలా ఉన్నారు? మీ జీవితాలు ఎలాగున్నాయి? మీ ఆత్మలను ప్రభుకు అప్పగించారా? ఏ పాపము చేయకుండా, ఈ లోకంలో ఏ దానికి నువ్వు తల వంచకుండా నేను దేవుని బిడ్డను, క్రీస్తు బిడ్డనని నేను నిలబడగలుగుతున్నావా? ఈరోజు క్రైస్తవులు ఓట్లకు కూడా డబ్బులు తీసుకుంటారండి. మీకు ఓటేస్తాం, మాకు ఎంత డబ్బు ఇస్తారు? క్రైస్తవులు లంచాలు తీసుకుంటారండి. క్రైస్తవులు ఈరోజు మోసాలు చేస్తున్నారండి, వ్యాపారాలలో మోసాలు. నాకు తెలిసిన ఒక ఆంటీ ఉంది, 300 పెట్టి చీర కొనుక్కొస్తుంది, 800కు 1000కి అమ్ముకుంటుందండి. ఇదేనా ఇంత మోసమా? ఒక 100 పెట్టుకో, నీ కుటుంబం గడవడానికి, నువ్వు కష్టపడిన దానికి నీ కూలి వస్తే చాలు కదా. ఎందుకు మోసం, ఎందుకు అన్యాయం, ఎందుకు అబద్ధ సాక్ష్యాలు, ఎందుకు మోసాలు, ఎందుకు ఇవన్నీ? ఈరోజు నీ ఆత్మ బలంగా ఉండాలమ్మా దేవునిలో. నిత్యము నీ ఆత్మ దేవుని సన్నిధిలో ఉండగలగాల. ఆ సన్నిధి నీ ఆత్మ అనుభవించగలగాల. ప్రభువులో పరవశించాల నీ ఆత్మ. ఎందుకంటే నీ ఆత్మ తిరిగి ఎవరి దగ్గరికి వెళ్తుంది? తండ్రి వద్దకు వెళ్తుంది. కాబట్టి అక్కడ దేవుడు నిన్ను ఆహ్వానించాలా, నువ్వు రా, నాతో కూడా ఉండడానికి నువ్వు అర్హుడవు, అర్హురాలువు నువ్వు అని నేను ఆయన ఆహ్వానించాలా. అదే ఈ లోకంలో నీ శరీరం కోసం బతికితే దేవుడు ఆహ్వానించడు. గేట్ క్లోజ్డ్, నరకంలో పడతావు, అగ్ని ఆరదు, పురుగు చావదు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఏమి ఉన్నా ఏమి లేకపోయినా, తినడానికి ఉన్నా లేకపోయినా సరే అమ్మా చెప్తున్నాను వినండి, క్రీస్తు కోసం బ్రతకండి. ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ప్రభువులో సంతోషించండి. ఆరోగ్యం లేకపోయినా నీ ఆత్మ ప్రభుని స్తుతించాలి, గుర్తుపెట్టుకో. దేవుని మీద నసగద్దు, దేవుని మీద గొనగద్దు, దేవుని మీద ఒక మాట అనడానికి వీలు లేదు. అసలు నీకు ఏ అర్హత ఉంది దేవుని అనంత దానివా నువ్వు, అనంత వాడివా నువ్వు? అంత యేసు ప్రభు వంటి జీవితాన్ని జీవిస్తే అప్పుడు మాట్లాడు. యేసు ప్రభు నడిచినటువంటి మార్గం నడుచు, అప్పుడు నువ్వు యేసు ప్రభుని ప్రశ్నించు, బాగుంటుంది. కానీ యేసు ప్రభు లాంటి జీవితం నీ దగ్గర కొంచెం కూడా లేదు. కానీ యేసు ప్రభుని ప్రశ్నించే వారిలో చాలామంది తయారైపోయారండి. యేసు ప్రభుని నిందలు మోపేటువంటి వారు. నువ్వు ఉన్నావా దేవా, నా సమస్య తీర్చవా, నా బాధ తీర్చవా, నా వేదన ముందు నీ ఆత్మను ప్రభుకు అప్పగించు.
నువ్వు కరెక్ట్గా ఉండు, పరిశుద్ధంగా ఉండు, వాక్య ప్రకారంగా ఉండు, నీతిగా బ్రతుకు, సత్యం అనుసరించు, ఆయన మార్గంలో నడుచు, ప్రవర్తన మార్చుకో, నడవడిక మార్చు. నీ భర్త మారుతాడు, నీ భార్య మారుతుంది, నీ పిల్లలు మారుతారు, నీ కుటుంబం మారుతుంది, నీ వ్యాపారం మారుతుంది, మొత్తం డెవలప్ అయిపోతావు. యేసు నామములో నేను ప్రకటిస్తున్నాను. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నీ ఆత్మ బలంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మీ ఆత్మ ప్రభు దగ్గర మరి వెళ్ళాలంటే ఈ లోకంలో ప్రభు చేసిన త్యాగానికి మీరు విలువ చూపించండి. గుంపులో కలిసిపోవద్దు దయచేసి. పాప పని గుంపులో, చెడు స్నేహితులలో, పెళ్ళిళ్ళలో, పేరింటారులో, ఆచారాల్లో, పద్ధతులలో లోక వైర్యము కలిగి ఉండండి. లోకానికి దూరంగా ఉండండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి ఎప్పుడైతే మీ ఆత్మను అప్పగిస్తారో, యోబుని దేవుడు అంటాడు, పాపం విసర్జించిన వాడు యథార్థవంతుడు, నీతిమంతుడని ఒక 4 బిరుదులు ఇస్తాడు యోబుకి దేవుడు. ఎందుకంటే తన ఆత్మ దేవునికి ఇచ్చాడు. శరీరానికి ఎంత బలహీనత వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఎంత వేదన వచ్చినా తట్టుకోగలిగాడు. ఎందుకంటే తన ఆత్మ బలంగా ఉంది దేవునిలో, కదిలించబడలేదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. ఈరోజు నీ ఆత్మ కూడా బలంగా ఉంటే ఈ శరీర కోరికలు తీరినా తీరకపోయినా నీ ఆత్మ బలంగా ఉంటే పరలోకానికి వెళ్ళగలుగుతావు. హల్లెలూయా. చదవండి రోజుకి కనీసం వాక్యం చదవండి, రోజు వాక్యం ఒక్కసారైనా, క్యాలెండర్ వాక్యాలు కాదు, రోజుకు ఒక 2-3 అధ్యాయాలు చదవండి. చాలామంది చర్చిలలో అమ్మా ఎంతమంది వారం వారం చర్చికి నమ్మకంగా వస్తున్నారంటే అందరు చేతులు ఎత్తుతారు. ఏమ్మా ఎంతమంది రక్షణ పొందారంటే కొంతమంది ఎత్తుతారు. ఎంతమంది మారు మనసు పొందారంటే ఎత్తుతారు. ఎంతమంది బాప్తిసం పొందారంటే ఎత్తుతారు. ఎంతమంది బైబిల్ చదివారమ్మా అంటే ఎత్తరు. నేను ఇప్పటికీ బైబిల్ని దాదాపుగా 20 సార్లు పైగా చదివా. నేను చెప్పుకోనండి, ఇదే ఫస్ట్ టైం చెప్పడం. చాలామంది మేము 5 సార్లు చదివాము, 10 సార్లు చదివాము, 20 సార్లు చదివాము. ఎన్నిసార్లు చదివితే ఏముంది? ఇందులో మకరందాన్ని అర్థం చేసుకున్నావా? ఈ బైబిల్ చదివాక నీ బ్రతుకు మారిందా? నీ జీవితం మారిందా? వాక్య ప్రకారంగా నువ్వు జీవిస్తున్నావా? ఇతరులను సన్మానిస్తున్నావా? ఇతరులను ప్రేమిస్తున్నావా? ఇతరులను మాదిరిగా ఉన్నావా? ఎలాగుంది నీ జీవితం? ఈరోజు బైబిల్ చదువుతున్నటువంటి వారిని ప్రశ్నిస్తున్నా, ఎలాగున్నావు? నీ జీవితం ఎలాగుంది? అసహించుకుంటున్నారు నిన్ను చాలామంది. ఏం భక్తురాలు ఒక్క నువ్వు, ఏం భక్తుడు అన్నా నువ్వు అని. ఇదేం ఆత్మీయమైన జీవితము? ఈరోజు నా శరీర సంబంధమైన వాటిని విడిచిపెట్టు. ఈ లోకంలో నువ్వు ఏది సంపాదించినా దేవుడు ఒక మాట అంటాడు, చిమ్మట తుప్పు చెదులు పట్టిపోతుందండి. ఈ లోకంలో నువ్వు ఎంత సంపాదించినా నీ ఆస్తి అంతస్తులన్నీ నాశనం అయిపోతాయి, కుళ్ళిపోతాయి, చెదులు పట్టిపోతుంది. చిమ్మట తుప్పు ధూళి దేనికి పనికి రాకుండా పోతుందండి. ఈ లోకంలో నువ్వు ఏది సంపాదించినా, దేనికోసం ప్రయాసపడినా, నువ్వు ఎంతగా ప్రేమించిన లాస్ట్కి ఏమంటారు తెలుసా? ఏం ప్రేమించినావు నువ్వు మమ్మల్ని అంటారండి ఈ లోకం. అట్లాంటిది ఈ లోకం.
మరి ఈరోజు నీ శరీరం కొరకు ఎందుకు అంత తహతహలాడిపోతున్నావు? నీ రక్త సంబంధికుల కోసమో లేదంటే వేరే వేరే వాటికి ఎందుకు ఇంత ప్రయాసపడుతున్నావు? నీ ఆత్మ గురించి ఆలోచన చేయి. నిన్ను నీ గురించి ఆలోచన చేసుకో ఫస్ట్. ముందు నువ్వు బిల్డ్ అవ్వు, ముందు నువ్వు మారు, రూపాంతరం పొందు, స్థితిగతులను మార్చుకో, బ్రతుకు మార్చుకో. నా దేవుడు నీకు సహాయం చేయునుగాక. నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఈరోజు తీర్మానం చేసుకోండి అమ్మా. అయ్యా ఈరోజు మంచి తీర్మానం చేసుకో. ఇంతకాలం ఎలా జీవించావో నాకు తెలియదు, కానీ ఇక నుంచైనా ప్రభువా నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటా. ఇక నుంచి నా ఆత్మని బలపరుచుకుంటా. నీ శరీరం నలగొట్టుకోండి. నేను ఉపవాసాలు ఎందుకుంటున్నాను ఉపవాసాలు అంటే అందరి కొరకు ప్రార్థన చేస్తాను, దాంతోపాటు నా శరీరాన్ని నలగొట్టుకుంటున్నా. నా శరీరం అంటే రోజుకు 5 పూటలు తినంట, తిన్నాను అనుకో లావు అయిపోతా, సేవ చేయలేను, పడుకోవాల్సి వస్తుంది. అదే కడుపు కాలే కొద్దీ పరిగెత్తాలనిపిస్తుంది, సేవ చేయాలనిపిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇది నేను నేర్చుకునేదండి. ఈరోజు ఎంతోమంది ఆత్మలు అప్పగించకుండా కేవలం చర్చికి వచ్చిపోతూ ఉన్నారు. అది నిష్ప్రయోజనమైనది. మీ ఆత్మలను ప్రభుకు అప్పగించండి. ప్రభువా ఇదిగో నా ఆత్మ నీకు అప్పగించుకొనుచున్నాను, నా ఆత్మకు బలం కలుగజేయి అని అడిగితే దేవుడు మీకు పిరికాత్మలు ఇవ్వలేదండి, ధైర్యపరుచు ఆత్మలు మీకు ఇచ్చాడు. ధైర్యము కలిగిన ఆత్మలు మీకు దేవుడు ఇచ్చాడు. మీరు పిరికివారు కాదు, ధైర్యంగా ఉండండి. ప్రతి మనిషికి సువార్త చెప్పండి, నిద్రపోవద్దు, అసలు ప్రయాసపడండి. ఎప్పుడు ఏ క్షణంలో మన జీవితం అయిపోతుందో మనకు తెలియదు. చచ్చిపోయేలోపు నీ ఆత్మను ప్రభుకు సమర్పించి నీతో పాటు కనీసం ఒకరు లేదా ఇద్దరు ఆత్మలైనా ప్రభువుకు సమర్పించేలాగా నువ్వు ప్రయాసపడు. కాళ్ళు గడ్డం పట్టుకో, ప్రయాసపడు. ఏదైనా నువ్వు చెయ్యి, ఒక ఆత్మనైనా రక్షించు. నువ్వు కూడా మాదిరిగా జీవించు, సాక్షాత్కారమైన జీవితం కలిగి జీవించు. నీ ఆత్మను ప్రభుకి ఇచ్చాక తిరిగి లోకంలో కలవడానికి వీలు లేదు. సీరియళ్ళు, సినిమాలు, షికారులు, యూట్యూబ్లు, shorts, అవి ఇవి, reels, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఏ వద్దు. కేవలం బైబిల్ ధ్యానం చేయి, వాక్యాలు విను, సాక్ష్యాలు చూడు యూట్యూబ్లో. అలాగే మరి ఆత్మ సంబంధించిన విషయాలు ఇంకా లోతుగా తెలుసుకో. వివిధ వ్యాఖ్యానాలు చదువు, డిక్షనరీలు చదువు, వివిధ బుక్స్ చదువు. వాక్యం ఏం చెప్తుంది, సేవకులు ఏం చెప్తున్నారు అని గ్రహించుకొని వాక్యాన్ని పటిష్ఠించు, వాక్యాన్ని ధ్యానం చేయి. వాక్యమును నీ హృదయాన్ని పలక మీద రాసుకొని వాక్యానుసారంగా నువ్వు జీవించగలిగితే నువ్వు చనిపోయినను నువ్వు బ్రతుకుతావు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని పిల్లలారా, ఈరోజు చివరి సిరీస్, ఈ రోజుతో 7 రోజుల సిరీస్ మనం పూర్తి చేసుకున్నాం, క్రీస్తు శిలువలో పలికిన 7 మాటలు. కాబట్టి ఈరోజున ప్రభు నీతో మాట్లాడినట్లయితే మోకరించండి, ప్రార్థన చేస్తాను. ఒకవేళ దేవుడు నీతో మాట్లాడినట్టయితే ఇక్కడ పైన కనపడుతున్న నా నెంబర్కి ఫోన్ చేయండి, నేను మీ కొరకు ప్రత్యేకంగా కూడా ప్రార్థన చేస్తా. తల వంచండి, ప్రార్థన. ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగే సమయంలో ఇంతవరకు నీ బిడ్డలకు ప్రభా ఎందరైతే నీ బిడ్డలు ప్రభా నీ మాటలు విన్నారో వారిని బలపరచండి, వారి ఆత్మని నీకు సమర్పించుకునే వారికి, నీకు అప్పగించుకునే వారిగా చేయమని వేడుకుంటూ ప్రభా నీ బిడ్డలను స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదించమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మళ్ళీ రేపటి నుంచి నూతన కార్యక్రమంతో మీ మధ్యలోకి రావడానికి సిద్ధపడుతూ ఉన్నాను. కాబట్టి రేపటి దిన కార్యక్రమం రావాలంటే మీలో ఎవరైనా ఒకరు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండండి. చాలామంది పంపిస్తామయ్యా అని ఫోన్పే నెంబర్ తీసుకున్నారు. మరి నెల నెల దశంభాగం పంపిస్తామన్న వాళ్ళు ఫోన్పే నెంబర్ తీసుకున్నారు. కానీ మరి ఇంతవరకు ఎందుకో చాలామంది మాట ఇచ్చారు కానీ మాట తప్పుతూ ఉన్నారు. దేవునికి ఎంతో కొంత ఇవ్వండి, వెనుకడుగు పోయొద్దు ఎప్పుడు కూడా. పరిచర్యకు సహకరించండి. ఎంతో డబ్బుతో కూడినటువంటి పరిచర్య మనం చేస్తున్నాం, మీ అందరికీ బాగా తెలుసు. ఒక యవనస్తు నిలబడి గొప్ప మందిరం కడుతూ ఉన్నాం, ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాం. కాబట్టి జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. దేవుని పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామమునందు నిర్మించబడుతున్నటువంటి కలువరి ప్రార్థన పర్ణశాల మినిస్ట్రీస్ ద్వారా దేవుడు గొప్ప మందిరము నిర్మించడానికి కృప చూపిస్తూ వచ్చారు. మరి మీరు గమనిస్తూ ఉన్నారు, ప్రారంభ దశలో ఏమీ లేనప్పుడు మరి కంప చెట్లు అవన్నీ ఉన్నాయి. వాటన్నిటిని కొట్టేసుకొని ఇసుక దోలుకొని మరి రెండు పట్టలు వేసుకొని అలాగా ప్రారంభంలో మరి సభలు జరిగించడము, అనేక మందిని ఆత్మలు రక్షించే విషయంలో ప్రయాసపడడం జరిగింది. మనము అక్కడ ఒక రూమ్ కూడా కట్టుకోవడం జరిగింది. కొద్ది రోజుల తర్వాత అక్కడ నేను ఉండడానికి, అదే రీతిగా పరిచర్యకు సంబంధించిన సామాన్లు, సౌండ్ బాక్సులు, యాంప్లిఫైర్లు అవన్నీ పెట్టుకోవడానికి కూడా మరి ఒక రూమ్ అయితే మొట్టమొదటిగా అక్కడ కట్టించుకోవడం జరిగింది. మీరు గమనిస్తూ ఉన్నారు, దానికి రేకులు వేసాము. ఆ రూమ్లో ప్రస్తుతానికైతే మేమే అక్కడ ఉంటా ఉన్నాం. ఆ రూమ్లోనే చూసుకోవచ్చు. మొట్టమొదటిగా ఆ చిన్న రూమ్ కట్టుకున్నాము. మరి ఇటుపక్క కడ్డీలు కూడా మరి కడతా ఉన్నారు. చుట్టూ మనము పిల్లర్లు వేయడానికి అనుకున్నాం, కానీ అప్పుడే పెద్ద వర్షం పడడం చేత మొత్తం నీళ్ళన్నీ కూడా వచ్చి మొత్తం మంది చెరువులాగా ఉంటుంది కాబట్టి మునిగిపోయింది అన్నమాట.
పడడం చేత
మన స్థలం అంతా కూడా మునిగిపోయింది.
మునిగిపోయింది.
కడ్డీలు, సిమెంటు అన్నీ కూడా తడిసిపోయినాయి. ఒక రాత్రిని అక్కడ వెళ్ళి చూస్తే దేవుని కృపను బట్టి నేలంతా కూడా నీళ్ళన్నీ కూడా పోయినాయి.
రాత్రి అక్కడ వెళ్ళి చూస్తే
మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పని ప్రారంభించడానికి దేవుడు సహాయం చేశాడు.
ప్రారంభించడానికి చేశాడు.
అలాగున మరి కట్టిన కడ్డీలు అక్కడ మీకు పక్కన చూడండి, సిమెంట్ ప్యాకెట్లన్నీ ఉంటాయి, తడిసిపోయినాయి అన్నమాట.
పక్కన చూడండి,
అవన్నీ తడిసిపోయి నీళ్ళలోనే ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గర వారం రోజులు ఎడతెగక వాన కురిసింది.
ఎడతెగక కురిసింది.
అయినప్పటికీ కూడా దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ వచ్చారు.
కూడా వచ్చారు.
వాతావరణం బాగా రాగానే బయట ఒక పెద్ద పరిశుద్ధ స్థలం కట్టాము.
రాగానే కట్టాము.
పరిశుద్ధ స్థలం మీరు చూస్తూ ఉన్నారు. ఖాళీ స్థలములో మొట్టమొదటిగా ఒక రూమ్ తర్వాత మరి పరిశుద్ధ స్థలము నిర్మించడం జరిగింది.
స్థలములో జరిగింది.
తర్వాత కొంచెం ఇసుక దోలించుకొని, ఇసుక మట్టి దోలించుకొని కొంచెం హైట్ లేపుకున్నాము, కూర్చోవడానికి వీలుగా ఉండడానికి. ఎందుకంటే అక్కడ ఇంతకుముందు కంప చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి మరి కూర్చోవడానికి వీలు లేదు కాబట్టి మరి వాటిని తొలగించి మరి ఇసుక దోలించుకున్నాము.
ఉన్నాయి కాబట్టి వాటిని
అలాగే కడ్డీలు కూడా మళ్ళీ కట్టడం ప్రారంభించారు. కడ్డీలు కడతా ఉన్నారు చుట్టూ పిల్లర్లు వేయడానికి, రూమ్ చుట్టూ పిల్లర్లు, భీములు, అలాగే మందిరానికి కూడా పిల్లర్లు వేయడానికి మొత్తం కూడా ఏర్పాటు చేయడానికి మరి కడ్డీలు కడతా ఉన్నారు.
కడతా ఉన్నారు. వేయడానికి ఏర్పాటు చేయడానికి
చూస్తూ ఉన్నారు, ట్రాక్టర్తో యాంకర్ హోల్స్ అంటారు దాన్ని, యాంకర్ హోల్స్తో మరి పిల్లర్లకు, సైడ్ పిల్లర్లన్నిటికి కూడా మరి కాంపౌండ్ గోడకు కూడా పిల్లర్స్ తీపించినాము.
అంటారు దాన్ని పిల్లర్లకు గోడకు కూడా
చూస్తున్నారు కదా, చర్చి పిల్లర్లు, అలాగే చుట్టూ కాంపౌండ్ పిల్లర్లు కూడా మరి వీళ్ళు వేస్తూ వచ్చారు.
చూస్తున్నారు కదా, అలాగే చుట్టూ పిల్లర్లు కూడా వచ్చారు.
అందుని బట్టి దేవునికి స్తోత్రం. పరిశుద్ధ స్థలము నిర్మించబడింది.
నిర్మించబడింది.
మరి మళ్ళీ ఒక 6 నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు.
మరి తర్వాత
మరి మీరు చూస్తూ ఉన్నారు, అక్కడ నీళ్లు పోసేది నేను కూడా వారితో పాటు కలిసిపోయి పని చేయడం ప్రారంభించాను.
పోసేది నేనే కలిసిపోయి
చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి. ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో, సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన 2 రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.